Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గొల్లపూడిలో టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది టోటల్గా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ కలిగిన టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో వచ్చిందండి. ఇది అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో వచ్చిన టూ బిహెచ్కే ఫ్లాట్. ఒక బెడ్రూమ్లో అయితే అటాచ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఇంకో బెడ్రూమ్లో అయితే కామన్ వాష్రూమ్ ఉందన్నమాట. టోటల్గా కబోర్డింగ్ వర్క్ అయితే టోటల్ కబోర్డింగ్ వర్క్ అయితే చేసి ఉందండి. పెయింటింగ్ కూడా వేసి ఉంది. ఇది సెకండ్ సేల్ రీసేల్ ఫ్లాట్ అనమాట అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మేమైతే మీకు విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకటి మెయిన్ బెడ్రూమ్ ఆపోజిట్లో ఉన్నది, ఇంకో చిల్డ్రన్స్ బెడ్రూమ్. తర్వాత ఇది వచ్చేసి మీకు కిచెన్ అనమాట. కిచెన్లో కూడా మనకు కబోర్డింగ్ వర్క్ అయితే చేసి ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ పక్కన మనకు వాష్ ఏరియా అయితే ప్రొవైడింగ్లో ఉంది. అలాగే మనకు బాల్కనీ కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చారనమాట అండి. బాల్కనీ కూడా అటువైపు అయితే చాలా పెద్దగా ఇచ్చారు. ఇది వాష్ ఏరియా, అటువైపు అయితే ఇంకో బాల్కనీ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మీరు కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. Thanks for watching.